Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఈరోజు నేను రాసిన యేసునాథుని మధుర ధార అనే పద్య కావ్యంలో నుండి రెండు పద్యాలు చదువుదాం. నీకు మేలు కలుగ నీ తల్లిదండ్రుల సన్మానించుమనియే సకల రీతి. నీకు మేలు కలుగ నీ తల్లిదండ్రుల సన్మానించుమనియే సకల రీతి. భూమి మీద నీవు పొందేవు ఆయుష్షు. పిల్లలార ప్రభువు పిలుపు వినుడి. పిల్లలార ప్రభువు పిలుపు వినుడి. తల్లిదండ్రి యందు తన బాధ్యతలను, తల్లిదండ్రి యందు తనదు బాధ్యతలను శిష్యున కట పిలిచి సుజనతోడ, ఇదిగో నీదు తల్లి, ఇదిగో నీ కుమరుండు ఎనుచు మూడు మాటావని పలికే. ఇదిగో నీదు తల్లి, ఇదిగో నీ కుమరుండు ఎనుచు మూడు మాట అవని పలికే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ చదువుకున్నటువంటి ఈ పద్యాలు యేసు ప్రభువారు కల్వరి శిలువలో మూడో మాటగా చెప్పినటువంటి మాటని మనము బైబిలు గ్రంథంలో కూడా మనము చూసి కొన్ని మాటల్ని మనం జ్ఞప్తికి తెచ్చుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు చదువుదాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత తన శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రియమైనటువంటి దేవుని జనమా, యేసయ్య కల్వరి శిలువ యాగం చేసేటప్పుడు ఆయన పలికినటువంటి ఏడు అద్భుతమైన మాటలు ఈ శ్రమల దినాలలో అందరూ ధ్యానిస్తూ ఉంటారు. ఈ దినము దేవుడు నాకు ఇచ్చిన తలంపును బట్టి దేవునికి తల్లి మీద ఎంత బాధ్యత ఉందో ఆ బాధ్యతని తన ప్రియ శిష్యుడైనటువంటి యోహానుకు అప్పగించినటువంటి ఈ బాధ్యత ఈ లోకానికి ఒక మంచి ఆదర్శం. యేసుప్రభు వారు దైవ కుమారుడై ఉండి కల్వరి శిలువలో యాగము, యజ్ఞము, సర్వమానవాళి పాపాల కొరకు ఆయన మరణించడము, ఇదంతా ఒక ఎత్తైతే, ఈ భూమి మీదికి రావడానికి ఒక పాత్రగా వాడబడిన మరియమ్మను ఆయన అనాథగా వదిలిపెట్టకుండా తన బాధ్యతని తన శిష్యునికి అప్పగించిన దాన్ని చూస్తే తల్లి మీద మరి మనకు కూడా ఎంత ఈ లోకంలో బాధ్యత ఉండాలనో ఒక చక్కని పాఠాన్ని నేర్పినట్లుగా మనం చూస్తాం. ఆ మాట తన శిష్యుడు విని అప్పటి నుంచి మరియమ్మను ఆదరించినట్లుగా మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుని తర్వాత మనకు అతి ప్రాధాన్యమైన వ్యక్తులు తల్లిదండ్రులు. కాబట్టి మనం ఈ లోకంలో మన తల్లిదండ్రులని మరి సముచిత రీతిలో గౌరవించాలి, ఆదరించాలి, వారిని ముదిమి యందు మనం పోషించాలి. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదండి. తల్లిదండ్రులను సంతోషపరచాలి. తల్లిదండ్రులను వారు ప్రేమతో మనకు చెప్పే మంచి మాటలు, ఉపదేశాలన్నీ మనం శ్రద్ధతో వినాలి. పైగా తల్లిదండ్రులను మన క్రియల ద్వారా సన్మానించాలి, సంతోషపరచాలి. తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయాలి. ఎప్పుడు చిన్నప్పుడు మనకు ఏ విధంగా వారు పరిచర్య చేశారో, వారు పెద్దోళ్ళు అయిన తర్వాత వారు మన మీద ఆధారపడ్డప్పుడు వారికి మనం ప్రత్యుపకారం చేయాలి. వారిని పెంచాలి, అంటే వారిని పోషించాలి, వారిని మన పిల్లల వల్లే సాకాలి. వారిని మరణించే వరకు మనం ఎంతో మరి పరిచర్య చేయాలి. తల్లిదండ్రుల పట్ల ప్రేమ, ఆప్యాయత, గౌరవం, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మనం ముదిమి యందు మన తల్లిదండ్రులను ఎన్నడూ నిర్లక్ష్యం చేయకూడదు. నీ బిడ్డలకు ఎంత ప్రాధాన్యత ఇస్తావో మీ తల్లిదండ్రులకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నిన్ననే ఒక వీడియో చూశాం. భూమి సరిగా పంచలేదని తల్లిని తండ్రిని చిన్న కుమారుడు విపరీతంగా కొట్టడం, తన్నడం, భయంకరంగా ఎంత బాధ అనిపిస్తుందంటే, ఆ చేతులే నీకు అన్నం పెట్టాయి, ఆ చేతులే గోరుముద్దలు తినిపించాయి, ఆ చేతులే నిన్ను పెంచాయి, ఆ కడుపు నిన్ను కన్నది. తల్లిదండ్రులు అంటే ఎంత ప్రేమ ఉండాలి. నువ్వేం తీసుకొని వెళ్తావు ఈ లోకం నుంచి? భూమిని వెంట వస్తుందా? బంగారం నీ వెంట వస్తుందా? ఆస్తిపాస్తులు వెంట వస్తాయా? నీ తల్లిదండ్రుల మీద నీకు ఎంత ప్రేమ, మమకారం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యులు అలా చేస్తున్నారు. క్రైస్తవ బిడ్డలు కల్వరి శిలువలో యేసుప్రభు వారు చెప్పినటువంటి మూడవ మాట, నీ తల్లిని క్షేమాన్ని చూడాలి. తన శిష్యుని పిలిచి, ఇక్కడి నుంచి ఈమె నీ తల్లి, ఈమెను ఆదరించమని చెప్పాడు. ఆ శిష్యుడు అలాగే ఆదరించాడు. కనుక ఇది మనకు, ఈ వాక్యం మనకు, క్రైస్తవ లోకానికి, సర్వమానవాళికి శిరోధార్యం. మన తల్లిదండ్రులను మనం గౌరవించాలి, ప్రేమించాలి. వారి ద్వారా మనం మన్ననలు పొందాలి, వారిని సన్మానించాలి. తద్వారా మనకు దీర్ఘ ఆయుష్ వస్తుందని కూడా లేఖనాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ మాటల ద్వారా మనం కూడా మనము ప్రోత్సహించబడిన వారమై, హెచ్చరించబడిన వారమై మన తల్లిదండ్రులను గౌరవించుదాం, మంచిగా పోషించుదాం, వారిని కడదాకా మనం వారిని కాపాడుకుందాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ లోకంలో నీవు ఉన్నప్పుడు నీ తల్లిదండ్రుల మాట విన్నావు ప్రభా, ఎంతో నేర్పరి అయిన పనివాడిగా ఎదిగినావు. అంత మాత్రమే కాదు, తల్లిదండ్రులను గౌరవించినావు. కల్వరి సిలువలో నాయన నువ్వు పలికిన 7 మాటల్లో మూడో మాటగా నీ తల్లిని బహు జాగ్రత్తగా చూసుకోమని నీ శిష్యునికి అప్పగించినావు. నాయన, మేము కూడా మా తల్లిదండ్రులను అదేవిధంగా నాయన మరి గౌరవించడానికి, బాధ్యతను నెరవేర్చడానికి, పోషించడానికి, ప్రేమించడానికి మాకు సహాయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.